అందరికీ నమస్కారం మిత్రులారా. మూత్రంలో మంట ఈ ప్రాబ్లము చాలా మందికి ఎదురవుతూ ఉంటుంది. సో ఈ మూత్రంలో మంట రావడానికి కారణము నీళ్లు తక్కువగా తాగడం అంటారు. అంటే నీళ్లు తక్కువగా తాగితే మన బాడీలో ఉన్నటువంటి ఆ హీట్ అంటే ఆ యూరిన్ అనేది ఎక్కువ డైల్యూట్ కాక ఆ వేడిగా బయటకు పోవడం అనేది జరుగుతూ ఉంటుంది. వేడిగా పోవడం వేరే, యాక్చువల్గా మంట పుట్టడం వేరే. సో యూజువల్గా అది ఉంటే కొంచెం నీళ్ళు అయితే పోతుంది, అది కాదు. కానీ కొంతమందికి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వస్తుంది. అంటే మూత్రనాళం అనేది ఇన్ఫెక్షన్ గురవుతుంది. ఆ ఇన్ఫెక్షన్ గురైన బ్యాక్టీరియా, యూజువల్గా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అయితే మనకు మూత్రంలో మంట అనేది రావడం జరుగుతూ ఉంటుంది. అది ఊరికే పోదు, ప్రాపర్గా పోదు అనమాట, సతాయిస్తూనే ఉంటుంది. అంటే మూత్రంలో మంట ఉంటే ఏమవుతుందంటే ఎప్పుడు యూరినేషన్కి వెళ్ళాలనేటువంటి అది ఒక ఫీలింగ్. అంటే పోతుంటారు వస్తుంటారు, పోయేసి మళ్ళీ పోసి రాగానే మళ్ళీ ఇంకోసారి వెళ్తే బాగుండు కదా అనిపిస్తుంది. మళ్ళీ అక్కడికి వెళ్తే డ్రాపులు డ్రాపులు పడడం కానీ, మంట అనిపించడం, నొప్పి అనిపించడం, నొప్పి కూడా ఉంటుంది, స్టమక్ పెయిన్ కూడా బాగుంటుంది. ఇటువంటి సిమ్టమ్స్ కనిపిస్తే అది ఖచ్చితంగా urinary tract infection. When compare to జెంట్స్తో పోల్చుకుంటే లేడీస్లో యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఎప్పుడు కూడా జెంట్స్ కన్నా కూడా లేడీస్లో ఎప్పుడు mild urinary tract infection continue అవుతూనే ఉంటుంది అంటారు. ఎప్పుడు వాళ్ళకి ఈఎస్ఆర్ తీయించిన కానీ జెంట్స్ కన్నా ఎక్కువే ఉంటుంది. ఏదో ఒక ఇన్ఫెక్షన్ అంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వాళ్ళకి కామన్ ఉంటుంది. సో ఈ యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు చాలామంది మనం ఏం చేస్తామంటే యాంటీబయాటిక్స్ వాడేస్తాం. యాంటీబయాటిక్స్ వాడి దాన్ని తగ్గిపోతుంది అనుకుంటాం. ఓకే, చాలామంది వాడుతుంటారు, తగ్గుతాయి కూడా. ఎందుకంటే బ్యాక్టీరియా మీద యాంటీబయాటిక్స్ అనేటివి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. కానీ ప్రతిసారి వచ్చేటువంటి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్కి యాంటీబ్యాక్టీరియల్ డ్రగ్స్ వాడారంటే యాంటీబయాటిక్స్ మీకు లాభాల కన్నా నష్టాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వాడగా వాడగా వాడేటువంటి యాంటీబయాటిక్స్కి అక్కడ ఉండేటువంటి ఈకోలి బ్యాక్టీరియా అంటారు యూజువల్గా, అది రెసిస్టెన్స్ డెవలప్ చేసుకుంటుంది. అంటే ఇప్పుడు 500 మిలీగ్రామ్స్ పర్ డే తీసుకుంటే పోయినటువంటి ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ఈసారి 1000 మిలీగ్రామ్స్ తీసుకోవాలి. అలా అలా పెరుగుతూ పోయి కొద్ది కాలం తర్వాత ఆ ట్యాబ్లెటే పనిచేయదు, ఇంకొక బ్రాండ్ వాడాలి, లేదా ఇంకా అంతకన్నా ఎక్కువ డోస్ యూజ్ చేయాల్సి ఉంటుంది. అందుకని అది చేయడం మంచిది కాదు యాంటీబయాటిక్స్ వాడడం అనేది. ఇంకొకటి, ఈ యాంటీబయాటిక్స్ని మీరు ఎక్కువగా వాడితే అంటే బాగా సివియర్గా అయిపోయి ఇంకా ఏమీ చేయలేని పరిస్థితుల్లో కాంప్లికేషన్స్ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే యాంటీబయాటిక్స్ వాడాలి. అలా కాకుండా ప్రతి చిన్నదానికి కొంతమంది ఆ పెయిన్ మంట భరించలేక మైల్డ్ టు మోడరేట్ ప్రాబ్లం అంటారు, అటువంటి దాన్ని కూడా యాంటీబయాటిక్స్ వాడేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే మనకు లేడీస్లో ఎస్పెషల్లీ వెజైనల్ క్యాండిడ్ డెవలప్ అవుతుంది. అంటే ఇది ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్, అక్కడ ఇన్ఫెక్షన్ తయారవుతుంది వెజైనా దగ్గర. కాబట్టి చాలా జాగ్రత్తగానే వాడాల్సి ఉంటుంది. ఇంకొకటి, ఈ ట్యాబ్లెట్స్ వాడితే దానికి ఎందుకంటే రెసిస్టెంట్ అంటే కొంతమంది పూర్తి కోర్సు వాడరు. వారం రోజులు చెప్తే 4-5 రోజులకి అది తగ్గిపోయింది కదా అని చెప్పి ఆపేస్తారు.
లేదా 5 రోజులు చెప్తే తక్కువ వాడతారు, ఎందుకులే అని చెప్పి ఆపేస్తారు. అంటే ఫస్ట్ టైం పెయిన్ ఉంటుంది, బాగా సివియర్ పెయిన్ ఉంటుంది కాబట్టి అప్పుడు వాడడం మొదలు పెడతారు. తర్వాత అనవసరంగా యాంటీబయాటిక్స్ ఎందుకు, అన్ని రోజులు వాడాల్సినంత అవసరం ఏముంది అనే కాన్షియస్లోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి దాన్ని ఆపేస్తారు. సో దానికి రెసిస్టెన్స్ తయారవుతుంది. ఇంకొకటి, ఈ యాంటీబయాటిక్స్ వాడితే మన బాడీలో ఉండేటువంటి బ్యాక్టీరియా ఏదైతే గ్రీన్ బ్యాక్టీరియా అని మనం చెప్పుకుంటూ వస్తున్నామో అటువంటి గ్రీన్ బ్యాక్టీరియా డ్యామేజ్ అవుతుంది. డ్యామేజ్ కావడం వల్ల మన డైజెషన్ ప్రాసెస్ అనేది బాగా ఇంపాక్ట్ అవుతుంది. ఈ యాంటీబయాటిక్స్ ఎక్కువ వాడితే మీకు నాసియా, వామిటింగ్ సెన్సేషన్ ఎక్కువ ఉండడం, హెడేక్స్ బాగా ఎక్కువ ఉండడం. ఇంకా ముఖ్యంగా యాంటీబయాటిక్స్ మీరు వాడేటప్పుడు లివర్ ఫంక్షన్ టెస్ట్ చేయించారనుకోండి, అది ఖచ్చితంగా తప్పులు వస్తాయి. దాంట్లో ఎక్కువ బైల్ యాసిడ్స్, బైల్ సాల్ట్స్, ASTO, ALTO ఏదో ఒకటి రీడింగ్స్ తప్పు వస్తాయి. అది కరెక్ట్ చూపించు. దాన్ని చూసి అయ్యా నాకు లివర్ ప్రాబ్లం స్టార్ట్ అయిందని చెప్పి దానికి మళ్ళీ మెడికేషన్ మొదలు పెట్టడం జరుగుతూ ఉంటుంది. అందుకని ఇటువంటి యాంటీబయాటిక్స్ వాడకుండానే న్యాచురల్గా దాన్ని తగ్గించుకునే మెథడ్స్ ఉన్నాయి, natural remedies. First of all water బాగా తాగాలి. ఎవ్రీ వన్ అంటే మామూలుగా మీరు ఎలా తాగినా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా గంటకి ఒక్కసారి వాటర్ తాగాల్సిందే. అది గ్లాస్ తాగుతారా, కప్పు తాగుతారా, లేకపోతే ఫుల్ బాటిల్ తాగుతారా అనేది మీ ఇష్టం. ఎంత ఎక్కువ వాటర్ తాగితే అంత ఆ ప్రాబ్లం నుంచి మీరు బయటపడవచ్చు. యూరినేషన్ బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఫ్రీక్వెన్సీ ఆఫ్ యూరినేషన్ ఎక్కువ వచ్చింది అనుకోండి, ఆ ఫోర్స్కి అక్కడ ఉన్నటువంటి బ్యాక్టీరియా స్టే కాదు, అక్కడ ఇన్స్టాల్ కాలేదు, అక్కడ నుంచి ఫోర్స్కి బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకోటి, నీళ్ళు ఎక్కువ తాగితే ఏమవుతుందంటే acidity of the urine, urine ఉన్నటువంటి యాసిడ్ లెవెల్స్ తగ్గిపోయి, అది యాసిడ్ లెవెల్స్ తగ్గిపోతే బ్యాక్టీరియా ఉండదు అక్కడ, అక్కడ నుంచి బయటికి వెళ్ళాల్సిందే. సో అందుకని నీళ్లు బాగా తాగాలి. ముఖ్యంగా బార్లీ నీళ్లు. మన సంజీవిని ప్రకృతాశ్రమంలో ఎవరికైనా సరే ఇటువంటి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ప్రాబ్లం లాంటివి ఉన్న వాళ్ళు జాయిన్ అయితే వాళ్ళకి మేము ఇచ్చేది మెయిన్ బార్లీ నీళ్ళు ఇస్తాం. బార్లీ గింజలు దొరుకుతాయి బయట, అవి తీసుకొని వచ్చి ఒక స్పూన్ ఒక గ్లాస్ నీళ్ళలో వేసేసి బాయిల్ చేసేసి దాన్ని తాగాలి, ప్లెయిన్గా తాగాలి. దాంట్లో ఎటువంటి సాల్ట్ కానీ షుగర్ కానీ వేయకూడదు. యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు మీరు ఎట్టి పరిస్థితుల్లో సాల్ట్ అండ్ షుగర్ వాడొద్దు. వాడారంటే ఇన్ఫెక్షన్ కంట్రోల్కి రాదు. అందుకని ప్లెయిన్ బార్లీ ఇస్తాం, అది డయూరిటిక్ లాగా పనిచేస్తుంది. సో అక్కడ ఉన్నటువంటి బ్యాక్టీరియా అనేది బయటికి డ్రైన్ అయిపోతూ ఉంటుంది. సో వాటర్ బాగా తాగాలి, బార్లీ బాగా తాగాలి. రెండోది వైటమిన్ సి. విటమిన్ సి అనేది బాగా వాడాలి. విటమిన్ సి రిచ్ ఉండేటివి సిట్రస్ ఫ్రూట్స్, ఈ కమలాలు, బత్తాయిలు, పైనాపిల్, యాపిల్, జామకాయ, ఉసిరికాయ, నిమ్మకాయ, ఇటువంటి మనం ఎక్కువ వాడామనుకోండి, సో ఆ విటమిన్ సి వెళ్ళి అక్కడ ఉండేటువంటి యూరిన్లో ఉండేటువంటి నైట్రేట్స్తో కలుస్తుంది. నైట్రేట్స్ కలిసి నైట్రోజన్ ఆక్సైడ్స్ని ఫామ్ చేస్తుంది, నైట్రిక్ ఆక్సైడ్స్ అంటారు. ఓకే, ఈ ఆక్సైడ్స్ ఏం చేస్తాయంటే బ్యాక్టీరియాని డ్యామేజ్ చేస్తాయి. బ్యాక్టీరిసైడల్ ఎఫెక్ట్ ఉంటాయి వాటిల్లో. సో అందుకని ఈ బ్యాక్టీరియా అనేది డ్యామేజ్ అయిపోతే బయటికి వెళ్ళిపోతుంది, ఇన్ఫెక్షన్ అనేది క్లియర్ అయిపోతుంది, బయటకి ఎక్కడ పైకి స్ప్రెడ్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉండవు. కాబట్టి వైటమిన్ సి అనేది బాగా తీసుకోవాలి. ఇంకా ప్రోబయోటిక్స్. ఈ ప్రోబయోటిక్స్ అంటే వీటిల్లో లాక్టోబాసిల్లస్ అని చెప్పి ఉంటుంది. సో ఈ లాక్టోబాసిల్లస్ ఏం చేస్తుందంటే మన బాడీలో ఉండేటువంటి రసాలతో కలిసి హైడ్రోజన్ పెరాక్సైడ్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ బ్యాక్టీరిసైడల్ ఎఫెక్ట్, బ్యాక్టీరియాని పూర్తిగా నాశనం చేస్తుంది. అందుకే మనం వాడేటువంటి క్లీనింగ్ డిటర్జెంట్స్ కానీ లేకపోతే బాత్రూమ్ క్లీనర్స్లో కానీ హైడ్రోజన్ పెరాక్సైడ్ ఎక్కువ ఉంటుంది. సో ఆ హైడ్రోజన్ పెరాక్సైడ్ న్యాచురల్గా ప్రొడ్యూస్ అవుతుంది. న్యాచురల్గా ప్రొడ్యూస్ కావాలంటే ఈ లాక్టోబాసిల్లస్ ఉండే పదార్థాలు ప్రోబయోటిక్స్ అంటారు వాటిని. పులిసినవండి, పులిసినవి తీసుకుంటే మన బాడీలో లాక్టోబాసిల్లస్ చేరుతుంది, అదే పులిసేటట్టు చేస్తుంది. సో పులిసినటువంటి పెరుగు, పులిసినటువంటి మజ్జిగ తీసుకోవడము, ఇటువంటి పులిసిన పదార్థాలు కానీ మీరు కానీ తీసుకుంటే ఆ లాక్టోబాసిల్లస్ ఎక్కువై హైడ్రోజన్ పెరాక్సైడ్తో డ్యామేజ్ చేస్తుంది. ఇది బాగా తీసుకోవాల్సి ఉంటుంది వీటిని. వీటితో పాటు ప్రాపర్గా బ్యాలెన్స్డ్ డైట్ కూడా ఉండాలి, ఫిజికల్ యాక్టివిటీ కూడా బాగుండాలి, రెస్ట్లో ఉండాలి. ఓకే, ఇవి చేసుకుంటూ ఇంకా ముఖ్యమైనది వాషింగ్ టెక్నిక్స్. మనము వాష్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా ముందు నుంచి వెనక్కి వాష్ చేయాలి. అంటే మోషన్కి పోయినప్పుడు కానీ లేకపోతే యూరిన్కి వెళ్ళినప్పుడు కానీ సో వెనక నుంచి ముందుకు మనకి ఎప్పుడు కడగకూడదు. ఎందుకంటే అలా కడిగితే ఏమవుతుందంటే యానస్ దగ్గర నుంచి ఉండేటువంటి బ్యాక్టీరియా యూజువల్గా కడిగేటప్పుడు ముందుకు వచ్చేస్తుంది. ముందుకు వచ్చినప్పుడు ఫ్రంట్ సైడ్ ఉండేటువంటి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ని ఇన్ఫెక్షన్ చేసేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకని ముందు నుంచి వెనక్కే వెళ్ళాలి. అలా చేయడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ కాదు. రెండోది గుడ్ సెక్సువల్ ప్రాక్టీసెస్ అంటాం. అంటే ఈ కలయిక సమయంలో భార్యాభర్తలు అన్నది కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే కలయిక ముందు వెనక ఖచ్చితంగా మూత్రం పోసుకోవాలి. లేకపోతే ఒకరి నుంచి ఒకరికి ఆ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అనేటివి స్ప్రెడ్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. గుడ్ హైజీన్ ఫాలో కావాలి. ప్రాపర్ హైజీన్ అంటే ప్రాపర్ అండర్వేర్స్ యూజ్ చేయడం ఒకటి, ప్లస్ ప్రాపర్గా వాష్ చేసుకోవడం ఒకటి, ప్లస్ ఉన్నటువంటి ప్యూబిక్ హెయిర్ని క్లీన్ చేసుకోవడం ఒకటి, డ్రైగా ఉండేటట్టు చూసుకోవడం ఒకటి, ఇవన్నీ కూడా సిన్సియర్గా చేయాల్సి ఉంటుంది. ఇవి చేసుకోగలిగితే ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యేటువంటి ఛాన్సెస్ చాలా తక్కువ. ఇంకొకటి, వాటర్ బాగా తాగుతూ ఉంటారు కాబట్టి యూరినేషన్ ఎప్పుడు వస్తే అప్పుడు వెళ్ళాలి మీరు. ఎందుకంటే బాడీ దాన్ని బయటకు పంపించడానికి ట్రై చేస్తుంది. అర్జీ మీకు వచ్చినప్పుడు ఆ యూరిన్ పోవాలని చెప్పి వచ్చేటువంటి అర్జీ ఏదైతే ఉంటుందో దాన్ని ఆపొద్దు. ఎంత తొందరగా మీరు బయట పంపించేస్తే అంత మంచిది. ఏమవుతుందంటే ఎక్కువసేపు అక్కడ ఉందనుకోండి బ్యాక్టీరియా, అక్కడ ఉన్నటువంటి గోడలకు అంటుకునేటువంటి ఛాన్సెస్ బాగా ఎక్కువ ఉంటాయి. ఎప్పుడైతే యూరిన్ బయటకు పంపించేస్తుంటారో అది అతుక్కొని రియాక్ట్ అయ్యి ఇన్ఫెక్షన్ క్రియేట్ చేసేటువంటి అవకాశాలను మనం తగ్గించినట్టు వాళ్ళం అవుతాం. అందుకని ఎప్పుడైనా సరే ఎక్కడ ఉన్నా ఏమాత్రం ఛాన్స్ ఉన్నా మీకు ఎప్పుడు యూరిన్ వెళ్ళాలని అనిపిస్తే అప్పుడు ఇమ్మీడియట్గా వెళ్ళిపోవడమే. వెళ్ళిపోయి చేస్తే మనం సేఫ్ జోన్లో ఉన్న వాళ్ళం అవుతాం. కాబట్టి మిత్రులారా, ఈ యూరిన్లో మంట వచ్చేటువంటి ప్రాబ్లమ్ని చిన్న సమస్యగా మాత్రం చూడొద్దు. ఆ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో అది దాన్ని కానీ కంట్రోల్ చేయకపోతే లోయర్ నుంచి అప్పర్కి వెళ్ళిపోతే అది కిడ్నీస్ ఇన్ఫెక్ట్ చేసేటువంటి ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ ప్రికాషన్ తీసుకుని తొందరపడి యాంటీబయాటిక్స్ లాంటివి వాడి మీ హెల్త్ని స్పాయిల్ చేసుకోకుండా న్యాచురల్గా ఉండేటువంటి ఈ రెమెడీస్తో మీ ప్రాబ్లం నుంచి మీరు బయటపడతారని కోరుకుంటున్నాం.